మీరిద్దరూ కలిసి ఎట్లా పైకి వస్తారు? ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు? ఏం చేయాలి చెప్పండి మీరు నాకు. నేను ఏం చేస్తే మీరు బాగుపడతారు?
ఉండటానికి ఒకటి ఇల్లు కావాలి సార్.
ఇల్లు ఓకే కట్టిస్తాను. తర్వాత
షాప్ పెట్టుకునే ఒక ల్యాండ్ టైప్
ఊర్లో ల్యాండ్ ఉందా
ఉంటాయి సార్.
అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా.
ఉండాలి.
ఇప్పుడు నేను అన్నీ చేయడానికి ఆలోచిస్తున్నా. షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది?
ఒక అర సెంట్ స్థలం సరిపోదు సార్.
అర సెంట్ సెలవు.
షాప్కి అయితే అర సెంట్ సరిపోదు సార్.
ఇల్లుకు సెంటు కావాలి, రెండు మూడు సెంట్లు కావాలి.
సెంటేనండి.
మూడు సెంట్లు కావాలి సార్ అర సెంట్.
అట్లా బాబు రా,
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు కావాలి. నేనేమనుకున్నా, నీకు మూడు సెంట్లు, బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని మళ్ళీ ఉండాలి కదా.
అట్లా బాబు రా, అట్లా అది మంచిది, అది మంచిదండి.
పక్క పక్కన రెండు ఇళ్ళు కట్టిస్తాం. నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా, ఆయనకు పక్కన ఉంటాయి. ఇద్దరు ఒకటి దగ్గర ఉంటారు, ఒకరినొకరు చూసుకుంటారు. ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్, మంచి షాప్ పెడతాం. ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు. అది వర్కౌట్ చేస్తాను నేను, చేయమంటాను, చేస్తాను.
అట్లా చేయండి బాబు గారు.
రా,
అది
గుడ్. ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా, ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి. నేను చూశాను మీవన్నీ పాత సరుకులన్నీ ఉన్నాయి, మొత్తం పాతవే. ఆ ఇబ్బందులు ఉన్నాయి మీకు, అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను.
చాలా షాపులు కూడా అట్లాగే ఉన్నాయి.
సరే, ఇది వాడండి మీరు. ఒక పని చేయండి, వీళ్ళిద్దరికీ ఇల్లు కట్టేయాలి. మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి, అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి.
ఇస్తున్నారు సార్ చీర
ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెటిల్ చేయాలి. ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి. సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా?
సార్ మీ చేయి పెట్టండి,
రెండు ఇండ్లు, షాపు, దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి you can hand over.
పెట్టే ఉంచండి, అలా పెట్టే ఉంచండి.
ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా?
అసలు బాగోలేదండి.
ఇప్పుడు ఆవిడికి
కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది. నేనే అన్నం కూర ఉండాలి పిల్లకి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఇచ్చేది అమ్మాయికి, ఆయన వైఫ్.
సర్టిఫికేట్ తెచ్చుకోలేదంట సార్. సదరం ఏర్పాటు చేసి ఇస్తాం.
సదరన్ ఏర్పాటు చేసి మీరు ఇప్పించేసేయండి, చేయండి. ఇమ్మీడియట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉండాలి. ఓకే, thank you.
మంచి.